హలో అండి, welcome to my channel. ఈరోజు చూపిస్తున్న తైలం పేరు కర్పూర తైలం. ఇది కాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, ఆయాసంగా ఉంటే ఆయాసం తగ్గిస్తుంది, తలనొప్పి తగ్గిస్తుంది. ఈ తైలాన్ని నొప్పులున్న చోట కానీ పూస్తే చాలా త్వరగా తగ్గుతుంది. ఇప్పుడు ఆయాసం ఉండిందనుకోండి, ఈ తైలాన్ని కాస్త తీసుకొని స్మెల్ చూడాలి. మూతికి ముక్కుకి తగలకుండా స్మెల్ చూస్తే వెంటనే ఆయాసం తగ్గిపోతుంది. తలనొప్పి నిన్న ముక్కు దిబ్బడున్నా ఈ తైలము పీల్చుకుంటే ఆయాసము, ముక్కు దిబ్బడ తగ్గుతుంది. ఎలాంటి నొప్పులైనా కానీ ఈ ఈ తైలంతో కొంచెం అలా పూస్తే చాలు, తగ్గిపోతుంది. నొప్పులు లేని చోట కానీ పూస్తే మంట తీస్తుంది అనమాట. ఈ తైలాన్ని కర్పూర తైలం అంటారు. దీన్ని ఎలా తయారు చేస్తారంటే పుదీనా పువ్వు, కర్ కర్పూరము, వాము పువ్వు ఈ మూడు కలిపి ఇది తయారు చేస్తారనమాట ఈ తైలాన్ని. ఈ తైలము అద్భుతంగా పనిచేస్తుంది. ఈ తైలాన్ని కాళ్ళ నొప్పులకి ఎక్కడైనా కానీ పూస్తే వాపులు కూడా తగ్గుతాయి అన్నమాట. ఆయాసానికి అమోఘంగా పనిచేస్తుంది ఈ తైలం. కానీ స్మెల్ చూస్తే ఈ కంటికి తగలకుండా, ముక్కుకి మూతికి తగలకుండా చూసుకోండి. తగిలితే కాస్త మంట తీస్తుంది అంతేను, దానివల్ల ప్రమాదం ఏమి లేదు. చాలా మంచి తైలము. మీకు ఎవరికైనా అవసరమైతే కింద కామెంట్లు తెలిపితే మేము సెండ్ చేస్తాము. ఈ తైలము చాలా విలువైన తైలం అన్నమాట. ఇది ఇది మూతలు మూత మూతగానే లేకుండా ఉంటే వెంటనే ఆవిరైపోతుంది. అలాంటి అపురూపమైన తైలం ఈ కర్పూర తైలం దీని పేరు. ఈ తైలాన్ని అందరూ వాడి ఆరోగ్యంగా ఉండండి. Thank you.